రామోజీ గ్రూప్స్ మరియు ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అతి సత్యనారాయణ మరియు తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ సభ్యులు నివాళులర్పించారు ఉదయం అనుశ్రీ కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు ఈ సందర్భంగా అనుశ్రీ మాట్లాడుతూ ఈనాడు పత్రిక మరియు ఈటీవీ ఛానల్ మాధ్యమాల ద్వారా విలువలతో కూడిన సేవలను మీడియా రంగంలో అందించారని తెలిపారు రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించి ప్రపంచ స్థాయి సినిమాల నిర్మాణాలకు వేదికగా అందించడమే కాకుండా వేలాది మందికి ఉపాధి కల్పించారు అన్నారు కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ ఆయన పవిత్రాత్మక శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించారు తూర్పు గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌరీశంకర్ సెక్రటరీ విష్ణురాజు వింటేజ్ ప్రసాద్ అన్నపూర్ణ రాజు అంజేశ్వరరావు తదితరులు అంజలి గట్టించిన వారిలో ఉన్నారు చెప్పాలంటే ఈ నేను పరిశీలి అవ్వడానికి కారణం నేను ఇంత విధంగా ఉండడానికి కారణం కూడా ఒక విధంగా చెప్పాలంటే రామోజీరేవ గారు నిజంగా నేను కానీ నా కుటుంబం కానీ రామోజీ రేవ గారికి చాలా రుణపడి ఉంటాం అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీ కూడా చాలామంది కొత్త టెక్నీషియన్స్ కానీ మ్యూజిక్ అవనే ఏదైనా ట్వంటీ ఫోర్ ఫ్రెండ్స్లో అన్నట్లు కూడా అందరినీ పరిచయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామోజీరావు గారు ఒకప్పుడు ప్రతిఘటన లాంటి సినిమా తీసి రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు అలాగే చిన్న సినిమా సినిమా